శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక అద్భుతమైన పరిహారం గురించి తెలియజేయాలి అనుకుంటున్నాను. ఈ నెల ఇరవై తొమ్మిదిన మనకి సూర్యగ్రహణము అలాగే అమావాస్య తిథి రెండు కలిసి వస్తున్నటువంటి ఈ అద్భుతమైనటువంటి రోజున మీరు చేసే చిన్న పరిహారంతో కోట్లకు అధిపతులయ్యే అవకాశం ఉందండి. కాబట్టి ఎవ్వరూ కూడా మిస్ చేసుకోకుండా ఈ పరిహారాన్ని ఖచ్చితంగా చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనకి సూర్యగ్రహణం అనేది సహజంగా పగటిపూటే ఉంటుంది. మనకి సాయంత్రం వేళ అమావాస్య తిథి కూడా ఉంది కాబట్టి సూర్యకిరణాలు మన దేశం మీద పడట్లేదు, అంటే ఆ గ్రహణ సమయంలో మన మీద పడట్లేదు, కానీ ఎంతో కొంత ప్రభావం అనేది మనకి ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. పూర్తిగా అయితే ఉండకపోవచ్చండి, కొంత అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఏం చేస్తారంటే, అలాగే అమావాస్య కలిసి వచ్చింది. అమావాస్య రోజు ఎప్పుడూ కూడా అండి ఇంటిని ఎలా శుభ్రం చేసుకుంటాము? రాళ్ల ఉప్పు అనేది ఉంటుంది కదా, దొడ్డు ఉప్పు. ఆ ఉప్పు బకెట్ నీళ్ళల్లో వేసి ఆ నీటితో ఇల్లంతా తడిగుడ్డ తుడుచుకున్నట్లయితే కనుక మన ఇల్లు పరిశుభ్రం అవుతుంది. ఎందుకు అంటే ఆ ఉప్పుకు ఉన్నటువంటి శక్తి అనేది అలాంటిదన్నమాట. లక్ష్మీదేవికి ప్రీతికరమైనది కూడా ఉప్పే. మనం సముద్రం నుంచి తయారయ్యేటువంటి ఈ ఉప్పుని నీళ్ళల్లో వేసి తుడవటం వలన మన ఇల్లు మొత్తం శుద్ధి అవుతుందన్నమాట. అలాగే ఏం చేస్తారంటే సాయంత్రం వేళ ప్రతి ఒక్కళ్ళు కూడా స్నానం చేసే నీటిలో కూడా రాళ్ల ఉప్పు అనేది వేసుకొని ఆ రోజున ఇరవై తొమ్మిది అమావాస్య రోజున తలస్నానం చేయండి. మనకి ఉన్న కొంత దిష్టి దోషమైన లేదా సూర్యగ్రహణ ప్రభావమైన అమావాస్య ఎఫెక్ట్ అయినా కూడా మొత్తం పోతుందన్నమాట. మీ ఒంట్లో ఉండేటువంటి నెగిటివిటీని కూడా పూర్తిగా తీసివేసే శక్తి ఆ ఉప్పుకైతే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ రోజున ఇంటిని ఎలా శుభ్రం చేసుకుంటామో మన తలస్నానం ఆచరించి ఉప్పు వేసి అలాగే మన ఒంటిని కూడా శుద్ధి చేసుకోవాలన్నమాట. అంతటి శక్తివంతమైన ఉప్పుతోటి మనం ఈరోజు పరిహారాన్ని తెలియజేయబోతూ ఉన్నాము. ఎందుకు అంటే కనుక చాలామందికి తెలియని విషయం ఏమిటంటే అమావాస్య రోజు లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం అండి. ఎందుకంటే లక్ష్మీదేవికి మనకి తెలియదు, కానీ చాలామంది పూజలు అనేది రాత్రి వేళ అమ్మవారికి ఇష్టమైన అమావాస్య రోజున చేస్తూ ఉంటారన్నమాట. మార్వాడీలు ఇట్లా వీళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే అమావాస్య రోజు లక్ష్మీ పూజ అనేది చేసుకుంటూ ఉంటారు. పెద్ద పెద్ద షోరూంలో అట్లాంటి వాటైతే కూడా పూజలు అనేది చేయించుకుంటూ ఉంటారు. ఎందుకంటే వారికి అమావాస్య రోజు దిష్టి అనేది పోతుంది, లక్ష్మీ పూజ వలన ధనలాభం అనేది కలుగుతుంది, ధన రాబడి అనేది పెరుగుతుంది. అంటే దానిలో ఉన్న దోషాలు కానీ ఈ నెగిటివిటీ అనేది పోతే ఎంత సేల్ అయితే వాళ్ళకి ఎంత లాభం అనేది వస్తుందో అలా జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి మనకి అమావాస్య రోజున అవకాశం ఉన్నవారు, మేము పూజ చేయవచ్చు అనుకున్నవారు ప్రతి ఒక్కరూ కూడా అమావాస్య రోజున లక్ష్మీ పూజ అనేది ఖచ్చితంగా ఇంట్లో చేసుకోండి. రాత్రి సమయంలో చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. అమావాస్య రోజు లక్ష్మీ పూజ రాత్రి సమయంలోనే ఖచ్చితంగా చేసుకోవాలండి, పగటిపూట అయితే కాదన్నమాట. ఇలా మనం పూజ చేసుకోవటం వలన లక్ష్మీదేవి మన ఇంట్లోకి ఆసీనులవుతారన్నమాట. ముందు ఇంటిని శుభ్రం చేసి తర్వాత మనం పూజ అనేది చేసుకోవాలి. అలాగే మీరు ఒకవేళ మాకు అక్క ఏదైనా షాపులు ఉన్నాయి, లేదు మాకు ఇంకా ఏదైనా వ్యాపారం ఉంది, వాటిల్లో లాభాలు కలగాలి అంటే ఆ రోజున ఏం చేస్తారంటే మనకి దొడ్డు ఉప్పు ఉంటుంది కదండి, రాళ్ల ఉప్పుని ఒక చిన్న మూటలాగా కట్టేసి మీరు అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రం శ్రీం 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 అని నూట ఎనిమిది సార్లు ఆ దొడ్డు ఉప్పు చిన్న మూట అండి, ఎంత కొద్దిగా మన అరచేతిలో మన పిడికిళ్ళలో పట్టుకుంటే కానరానంత కొద్ది కొద్దిగా పెట్టుకున్న తర్వాత ఈ శ్రీం అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మన ఈ మంత్రబలంతో ఆ ఉప్పుకి ఇంకా పాజిటివ్నెస్ పెరుగుతుంది, ఇంకా ఎఫెక్ట్ అంటే మనకి వైబ్రేషన్ అనేది, గుడ్ వైబ్రేషన్ అనేది బాగా వస్తుందన్నమాట. ఈ ఉప్పును తీసుకువెళ్ళి మీరు వ్యాపార సంస్థల్లో కానీ, షోరూమ్స్లో కానీ, షాప్స్లో కానీ, మీరు పనిచేసే చోట ఎక్కడైనా కూడా లాకర్లలో పెట్టుకోండి. ఖచ్చితంగా ధన ఆకర్షణ, ధన అభివృద్ధి అనేది పెరుగుతుందన్నమాట. ఇప్పుడైతే వ్యాపారం చేసే వాళ్ళైతే ఖచ్చితంగా ఈ చిన్న పరిహారాన్ని అమావాస్య రోజు ఈ చిన్న పరిహారాన్ని అయితే చేసుకోండి. అలాగే ఇంకా పెద్ద సమస్యలు ఉన్నాయక్క, మాకు ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నాము, భార్యాభర్తల మధ్య గొడవలు జరిగిపోతూ ఉన్నాయి, లేదు మేము ఎంతో కాలం నుంచి ప్రయత్నం చేస్తున్నా కూడా దేనిలో స్థిరపడలేక ఇబ్బంది పడిపోతూ ఉన్నాము, ఏది మొదలుపెట్టినాక ఏ కార్యం తలపెట్టినా కూడా మాకు ముందుకు రావటం లేదు, ఆగిపోతూ ఉంటుంది అనుకున్న వాళ్ళైతే ఇంకొక రహస్య పరిహారం అయితే ఉందండి. ఖచ్చితంగా దీనిని రహస్యంగానే చేయవలసి ఉంటుంది, ఎవ్వరికీ తెలియచేయవద్దండి. మీరు చేస్తున్నట్లుగా ఎవరికి ముందుగా అయితే తెలియచేయవద్దన్నమాట. తర్వాత చెప్పుకున్నా పర్వాలేదు, కానీ ముందు అయితే తెలియచేయవద్దు. కొన్ని తాంత్రిక పరిహారాలు అనేటువంటివి, రహస్య పరిహారాలు ఎవ్వరికీ చెప్పకుండా చేయటం వల్లనే మనకి హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అనేది వస్తుంది. కాబట్టి ఆ రోజు అమావాస్య రోజు సాయంత్రం వేళ, సాయంత్రం ఆరు గంటలు ఆ ప్రాంతంలో ఇల్లు శుచిగా శుభ్రం చేసుకున్న తరువాత మీరు కూడా చక్కగా స్నానం అనేది ఆచరించిన తరువాత ఈ పరిహారాన్ని అయితే చేయవలసి ఉంటుంది. దానికోసం మనం ఇంట్లో రోజు వాడే వస్తువులే సరిపోతాయండి. అవి ఏమిటి, ఎలా అనేది కూడా నేను ఇప్పుడు మీకు క్లియర్గా తెలియచేస్తాను. దానికోసం అయితే కనుక మీరు ఎక్కువగా బయట నుంచి కొని తీసుకురావాల్సిన అవసరం కూడా లేదన్నమాట. ముందుగా ఏం చేస్తారంటే మట్టి ప్రమిద అయితే ఒకటి ఖచ్చితంగా తెచ్చుకోండి. దీనికి ప్లాస్టిక్వి, స్టీల్వి అట్లాంటివి అస్సలు యూస్ చేయవద్దండి. ఎందుకంటే ఒకవేళ అవి వాడినా కూడా మళ్ళీ వాటిని మనం వెనక్కి తీసుకురాకూడదు, మనకు ఆ వస్తువు అనేది ఉపయోగించకూడదన్నమాట. అది కాక మనకి మట్టి ప్రమిదలో, మట్టి పాత్రలో చేయటం వలన ఫలితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ మట్టి పాత్ర నిండుగా ఉప్పు అయితే తీసుకోండి. మట్టి పాత్ర పెద్దదేమీ అవసరం లేదండి. మనం దీపారాధన వెలిగించే ప్రమిద కొద్దిగా పెద్ద సైజులో అయితే ఎలా ఉంటుందో అలా ప్రమిద మీకు స్క్రీన్ పైన ఇస్తున్నాను కదా, అలా ప్రమిదలో ఉప్పు అయితే నిండుగా తీసుకోండి. దానిలో కొద్దిగా ఒక స్పూను వరకు నల్ల ఆవాలనేది వేయండి. తరువాత ఒక హాఫ్ స్పూను పసుపు, మరొక హాఫ్ స్పూను కుంకుమ, అలాగే ఒక రూపాయి బిళ్ళ. ఇప్పుడే చెప్పుకున్నామండి మనకి రాళ్ల ఉప్పుకి ఎంత శక్తి ఉంది అనేది. అలాగే లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి పసుపు కుంకుమలకి కూడా అంతే ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇక రూపాయి బిళ్ళ అంటే ధనాన్ని ఆకర్షించాలి అంటే ఖచ్చితంగా ధనం అనేది కూడా మనం ఉపయోగించాలన్నమాట ఈ పరిహారంలో. నల్ల ఆవాలు అనేటువంటివి కూడా మనకి శాస్త్రీయంగా ఎంతో పరిజ్ఞానంతో ఎంతో మేలునైతే కలుగచేస్తూ ఉంటాయండి. అయితే నల్ల ఆవాలనే తీసుకోండి. మన ఇంట్లో ఉన్న నెగిటివిటీని కూడా తీసివేస్తాయి. మనకు తెలియకుండా మన కాళ్ళ వెంట, మన వెంట ఏదైనా ధూళి, మనకు తెలియని చెడు ఎఫెక్ట్ ఏమున్నా కూడా మొత్తం క్లియర్ అయిపోవటానికి ఈ నల్ల ఆవాలు అనేవి చాలా శక్తివంతంగా పనిచేస్తాయి అన్నమాట. ఇలా తీసుకున్న తర్వాత ఇంట్లో పూజ అనేది చేసుకున్నారు కదండి, ఖచ్చితంగా పూజా మందిరంలో లక్ష్మీదేవి పటం ముందు నుంచొని ఈ ప్రమిద అనేది పట్టుకొని మీ సంకల్పం ఏదైతే ఉందో దానిని చెప్పుకోండి. ఇదైతే పూజా మందిరంలోనే చేయాలండి, చేయగలిగిన వాళ్ళు మాత్రమే చేయండి. ఇలా మట్టి ప్రమిదని రెండు చేతులతో పట్టుకొని మీ సమస్య ఏదైతే ఉందో, మీ కోరిక, మీ సంకల్పాన్ని గట్టిగా ఆ లక్ష్మీదేవికి చెప్పుకోండి. ఇలా చెప్పుకున్న తర్వాత ఆ ప్రమిదని పూజా మందిరంలో లక్ష్మీదేవి పటం ముందు ఒక రెండు గంటల పాటు అలాగే ఉంచండి. తరువాత ఆ ప్రమిదను తీసుకుపోయి వేప చెట్టు కానీ, మర్రి చెట్టు కానీ, అరటి చెట్టు కానీ, లేదా రాగి చెట్టు కానీ, ఏ చెట్టు ఇప్పుడు చెప్పిన ఏ చెట్టు మొదట్లో అయినా సరే ఆ మట్టి ప్రమిదని కనపడకుండా లోపలికి పూడ్చిపెట్టాలన్నమాట. అలా పెట్టడం వలన మీకున్న నెగటివిటీ మొత్తం పోయి అపర కుబేరులు అవుతారు. అలా మట్టి ప్రమిదని పాతిపెట్టిన తరువాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి అయితే వచ్చేసి.